బీజేపీ పార్టీ నలభై ఎనిమిది గంటల్లోగా స్పష్టంగా బీసీ రిజర్వేషన్ల మీద తమ పాలసీని ప్రకటించాలి. ఎందుకంటే బీజేపీని ఇప్పటి వరకు మేము జాతీయ పార్టీ అనుకుంటున్నాం. బీజేపీకి ఒక జాతీయ పార్టీకి ఒక జాతీయమైనటువంటి విధానం ఉంటుందని మేము అనుకుంటున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల బిల్లు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మాత్రం ఆ బిల్లుకు బీజేపీ సపోర్ట్ చేసింది. కానీ ఇదే బీజేపీ అదే బిల్లు ఢిల్లీకి పోగానే రామచంద్రరావు గారు శాసనసభ్యులను గౌరవ శాసనసభ్యులను అగౌరవపరుస్తూ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నలభై రెండు శాతం బిల్లు మా బీజేపీ శాసనసభ్యులు అవగాహన లేకుండా తొందరపాటున ఆమోదించరు అని చెప్పి చెప్పడం జరిగింది.